కోరుకుంటూ కె ధర్మరాజు, పార్వతీపురం.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం నాయనపల్లి గ్రామానికి చెందిన గుత్తి శ్రీనివాసరావు తన స్థలంపై ఆక్రమణ జరిగినట్లు పీజీఆర్సీలో ఫిర్యాదు చేశారు. దత్తక్షేత్రం కాలనీలో ఫ్లాట్ నంబర్ 7 తనకు సంబంధించిందని హక్కులు కలిగిన పత్రాలతో 2024 డిసెంబర్ 23న వేటపాలెం తహసీల్దార్కు ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అయితే నాయుడు నాగార్జునరెడ్డి తన ఫిర్యాదును అడ్డుకోవడమే కాకుండా బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. స్థలం నాదేనని ఎవరూ తనను ఎదిరించలేరని అంటున్నారని శ్రీనివాసరావు పేర్కొన్నారు. మండల స్థాయిలో న్యాయం జరగకపోవడంతో కలెక్టర్ కార్యాలయంలో పీజీఆర్సీలో ఫిర్యాదు చేశామన్నారు. ప్రజా ప్రయోజనాల పేరుతో జరుగుతున్న దోపిడీపై బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తనకు న్యాయం చేయాలని, ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు.
పని కాకపోతే నా తల్లిగారి పేరు మీద ఉన్న ఆస్తి సెంటున్నర భూమి నాయుడు నాగార్జున రెడ్డి గారు ఆక్రమించి అన్యాక్రాంతంగా నా మీద దుండుగులకు వస్తున్నాడండి అని కలెక్టర్ గారు కూడా చెప్పాను. గతంలో చాలా ఇబ్బందులు పడ్డామండి. నేను ఒక రోజు వెళితే వారు అక్కడ నుండి నా మీద దౌర్జన్యానికి వచ్చాడయ్యా. గతంలో ఆయనకి ఇంటి స్థలం ఇచ్చారు, అది క్యాన్సిల్ చేసి నా తల్లిగారికి ఇచ్చారు. ఎంఆర్ఓ చుట్టూ తిరిగి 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 ఇసుగు పుట్టి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాను. తర్వాత బిఆర్ఓ విష్ణుప్రియ గారు కూడా ఏ రోజుకు ఆ రోజు సచివాలయం చుట్టూ 15-20 సార్లు తిరిగాను. తిరిగిన తర్వాత మళ్ళీ మండలాఫీసుకు కూడా తిరిగాను. బి పార్వతి తహసీల్దార్ దగ్గరికి చెబితే ఆమె పని చేసి పెట్టమ్మా అన్నది. ఇంతవరకు నాకు జరగలేదయ్యా. కావందలు వారు పెద్దలందరూ ఉండి నాకు ఈ సహాయం చేయవలసిందిగా మనసారా కోరుకుంటున్నానయ్యా.